ఆంధ్రప్రభలో ఉన్నటువంటి మొదటి పేజీలో ప్రధాన వార్త, పోలవరానికి మళ్లీ దశ దిశ. నాలుగు గంటల పాటు పోలవరంలోనే ఉండబోతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లి నివాసం నుంచి సీఎం బయలుదేరతారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు పోలవరాన్ని పర్యవేక్షిస్తారు. సీఎం అయ్యాక తొలి క్షేత్రస్థాయి పర్యటన ఇది. ఇక ప్రతి సోమవారం కూడా పర్యవేక్షిస్తారంట. ఐదేళ్లుగా ఆగిపోయిన పనులు, భారీగా పెరిగిన అంచనా వ్యయం, వన్ ఆఫ్ the disaster అంటే ఎవరు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక ఫెయిల్యూర్స్లో పోలవరం కూడా. పోలవరం ఐదేళ్లలో కనుక కట్టే ప్రయత్నం చేస్తుంటే లేదా కంటిన్యూటివ్గా ఆ వర్క్స్ కొనసాగించుంటుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయి ఉండేవాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఉన్నటువంటి ఈ ఐదేళ్ల గడువులో ఈయన కనుక ఫుల్ ఫుల్ఫిల్ చేయకపోతే ఇది కూడా ఈయన కూడా చరిత్రలో అంత గొప్ప మార్క్స్ ఏం వేసుకోడు. అదే పోలవరం లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. ఈ ఎందుకు నా నేను చెప్తున్నా బేసిక్ నాలెడ్జ్తో చెప్తున్నా, ఎందుకు ఈ పోలవరంని అంత ఇంట్రెస్ట్ చూపరు ప్రజాపాలకులు అంటే, ఇవి కేంద్రం అండర్లో ఉంటాయి, కేంద్రం నిధులు ఇస్తూ ఉంటాయి. వాటిని చక్కగా అంటే ఉదాహరణకి ఒక పదివేల కోట్ల రూపాయలు నేను జనవరిలో రిలీజ్ చేశాను, సెప్టెంబర్ లోపల ఖర్చు పెట్టాలి. ఈ నిధులు, ఈ విడుదల చేసిన నిధులు దేనికోసం అంటే ఇక్కడ ఇదిగో పలానా ఎక్స్వైజెడ్ అనే పనుల కోసం మాత్రమే, ఇవి కాకుండా వేరే వాటికి వీటిని వాడకూడదు అని కఠినమైన షరతుల మధ్య ఇస్తారు. జనవరి నుంచి సెప్టెంబర్ వరకు ఖర్చు పెట్టాలి ఆ పదివేల కోట్లు. చక్కగా ఖర్చు పెట్టి అయిన పనులు అయిన కాడి చూపించి, ఇదిగోండి మీరు ఇచ్చిన డబ్బులు మీరు చెప్పినటువంటి పనులకు వాడడం జరిగింది, నెక్స్ట్ పనులు ఇవి అనుకుంటున్నామని ఒక నివేదిక ఇవ్వాలి. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ నిధులు రిలీజ్ అవుతాయి. ఎంత క్రమశిక్షణతో పనిచేయాలా, ఎంత ఎంత త్యాగంతో పనిచేయాలా, ఇక్కడ ఎక్కడా కూడా డబ్బులు ఇచ్చేయడానికి అవ్వదు. పోలవరం నిధులు కూడా మళ్లించినట్లు మళ్లించిన సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. మనం ఒకవేళ నిధులు మళ్లించేశారనే అనుమానాలు వచ్చినా, ఇచ్చిన డబ్బులు ఇచ్చిన దానికి కాకుండా వేరే దానికి వా ఖర్చు పెట్టారనే అనుమానాలు వచ్చినా కేంద్రం రెండో నిధులు విడుదల చేయదు. అది కేంద్రం రూల్, అది అంతే కదా. ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇస్తున్నా, నేను ఎవరు మనం ఎవరికైనా ఒక దానం చేస్తాం అబ్బా, దారిలో వెళ్తున్నప్పుడు ఎవరికైనా బా పాపం అనిపించి ఒకటి దానం చేస్తాం, వాడు అన్నం తింటాడని. వాడు వెళ్ళి సాయంత్రం బెల్ట్ షాప్ ముందు కనిపిస్తే మనకి ఎంత బాధ అనిపిస్తుంది. వాడు ఇంకో వాడికి ఇంకోసారి ఇస్తామా మనం? ఇస్తామా? చీత్కరించుకుంటాం కదా. సేమ్ ఇక్కడ కూడా పోలవరం ప్రాజెక్టు పనులు ఇప్పటికైనా భారీగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఐదేళ్లుగా ఆగిపోయే పనులు భారీగా పెరిగిపోయింది అంచనా వ్యయం, పెనుశాపంగా ఈ డయాఫ్రమ్ వాల్ విధ్వంసం, దాన్ని కంటిన్యూలో కట్టి ఉంటే విధ్వంసం జరగకపోయి ఉండేది. కుంగిపోయిన గైడ్ బండ్, బలహీనంగా ఎగువ దిగువ కాపర్ డ్యాంలు, పోలవరం పురోగతికి నేటి నుంచి బాటలు. పుణ్యం కట్టుకోండి చంద్రబాబు గారు ఈ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసుకొని.